శుభోదయం. ఈరోజు మనం పొల్లుతో అక్షరములు పదములను నేర్చుకుందాం. ఇది పొల్లు అంటాం, ఇది యత్వము, ఇది పొల్లు. పొల్లుతో మనం పదములను నేర్చుకుందాం. చమక్, చ మ ఇక్, ఇక్ అని పలకాలి దీన్ని. పొల్లు కదా, క్, చమక్. కమల్, కా మా లాకి పొల్లు ఇస్తే ల్, కమల్. అఖిల్, ఆ కాకి గుడి ఇస్తే ఖి, లాకి పొల్లు ఇస్తే ల్, అఖిల్. అలాగే ఇప్పుడు పొల్లుని మనం ఈ పక్కకి ఇస్తాం, యత్వంని ఈ పక్కకి ఇస్తాము. ఇది బాగా గుర్తుంచుకోవాలి, లేదంటే యత్వంలాగా అయిపోతుంది. కాబట్టి దాన్ని మనం పలికే విధానం తేడా ఉంది కాబట్టి పొల్లుని చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. నాగ్, నాగ్ దీర్ఘమిస్తే నా, గాకి పొల్లు ఇస్తే ఇగ్, నాగ్. ఇంకా బైక్, బాకి ఐత్వమిస్తే బై, కాకి పొల్లు ఇస్తే ఇక్, బైక్. సైకిల్, సాకి ఐత్వమిస్తే సై, కాకి గుడి ఇస్తే కి, లాకి పొల్లు ఇస్తే ల్, సైకిల్. రామ్, రాకి దీర్ఘమిస్తే రా, మాకి పొల్లు ఇస్తే మ్, రామ్. కౌశిక్, కాకి ఔత్వమిస్తే కౌ, సాకి గుడి ఇస్తే సి, కాకి పొల్లు ఇస్తే ఇక్, కౌశిక్. బజాజ్, బా జాకి దీర్ఘమిస్తే జా, జాకి పొల్లు ఇస్తే ఇజ్, బజాజ్. అలాగే రాజ్, రాకి దీర్ఘమిస్తే రా, జాకి పొల్లు ఇస్తే ఇజ్, రాజ్. సంతోష్. ఫ్రెండ్స్ పేర్లు ఉంటాయి కదా, మీ ఫ్రెండ్స్ పేర్లు, అందులో ఇలాగ చివర పొల్లు వచ్చేవి ఎక్కువ ఉంటాయి అబ్బాయిల పేర్లు. మరి ఆ పొల్లు నేర్చుకుంటేనే పేర్లు మనం రాయగలుగుతాం. సా పక్కన పూర్ణానుస్వారం చేస్తే సం, తాకోతంస్తే తో, షాకి పొల్లు ఇస్తే ఇష్, సంతోష్. అలాగే రాకేష్, రాకి దీర్ఘమిస్తే రా, కాకి ఏత్వమిస్తే కే, షాకి పొల్లు ఇస్తే ఇష్, రాకేష్.
అలాగే చల్ చల్ గుర్రం చలాకి గుర్రం అంటాం. చల్ చల్ రాయాలంటే లాకి పొల్లు ఇవ్వాలి. చ లాకి పొల్లు ఇస్తే ల్. అలాగే చ లాకి పొల్లు ఇస్తే ల్, చల్ చల్. అలాగే హుష్, సైలెంట్ అంటారు కదా, హుష్ అన్నప్పుడు కూడా మనం పొల్లును ఉపయోగించాలి. హాకి కొమ్మిస్తే హూ, షాకి హా కొమ్మిస్తే హూ ఇచ్చాం కదా, షాకి పొల్లు ఇస్తే ష్, హుష్. అలాగే తాజ్ మహల్, తాకి దీర్ఘమిస్తే తా, జాకి పొల్లు ఇస్తే జ్, తాజ్. మా హా లాకి పొల్లు ఇస్తే ల్, తాజ్ మహల్. ఇందులో మీరు చాలా ఈజీగా ఈ చివర వచ్చినవన్నీ కూడా, ఇవన్నీ కూడా పొల్లు పొల్లు అక్షరాలు అనమాట. ఇవన్నీ క్, బైక్, బజాజ్, కమల్, ల్, సైకిల్, లాకి పొల్లు ఇచ్చాం. రాజ్, అఖిల్, ల్, రామ్, ష్, సంతోష్, నాగ్, గ్, కాకి పొల్లు ఇచ్చాం. కౌశిక్, రాకేష్, ష్. ఇలా చాలా వాక్యాల్లో వస్తూ ఉంటాయి. మనం జాగ్రత్తగా గమనించి వ్రాయడం నేర్చుకోవాలి. చల్ చల్, ల్, హుష్. తాజ్మహల్లో రెండు వచ్చాయి పొల్లుతో వచ్చిన అక్షరాలు. తాజ్ మహల్ ఇవన్నీ కూడా పొల్లుతో వచ్చాయి అన్నమాట. చాలా వాక్యాల్లో వస్తూ ఉంటాయి. కాకపోతే మనం యత్వమునకి పొల్లుకి డిఫరెన్స్ని గుర్తించి మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటే చాలా ఈజీగా ఇవి మనం రాయగలుగుతాం అన్నమాట.